హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చిట్టి చిట్టి పెసరట్లు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇలా నేనైతే 2 కప్స్ వరకు పెసలు తీసుకున్నాను. దాంట్లోకి ఇలా 2 స్పూన్స్ వరకు రైస్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఓ 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇంకా మనం వాటర్ వేసుకొని నైట్ అంతా సోక్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా బాగా మార్నింగ్ సరికి మంచిగా నానుంటాయి. నానిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకేను ఇప్పుడు మనం ఒక స్పూను వరకు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, తగినంత సాల్టు, పసుపు కొంచెం, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ఒక 4-5 వరకు, నెక్స్ట్ 2 అల్లం ముక్కలు వేసుకొని ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ తిప్పుకోవాలండి. ఇలా మంచిగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఇందులోకి అయితే మనం ఇప్పుడు ఒక స్పూన్ వరకు శనగపిండిని కూడా యాడ్ చేస్తున్నాము. యాడ్ చేసుకున్నాక ఇది దోశలాగా రావడానికి కొన్ని వాటర్ కూడా మళ్ళీ మనం ఇందులోకి యాడ్ చేసుకుంటున్నామండి. ఎక్కువ కాదు, కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత ఇది ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడైతే మనం దోశల ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా తీసుకున్న తర్వాత దీని మీద ఇప్పుడు గరిటెతోని మనం చిన్న చిన్నగా ఈ దోశలు అయితే ఎట్లా వేసుకుంటామో అట్లాగే ఈ పెసరట్లు అనేవి చిన్న చిన్నగా ఫస్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 3 వరకు వేసుకున్నాను. ఇలా ముందైతే మనం పెసరట్లని ఇలా ముందు చిన్న చిన్నగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైకి మనం ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇట్లా వేసుకోవాలండి. చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలండి. ఇట్లా ముందుగుండా ప్రిపేర్ చేసుకొని రెడీగా మనం పెట్టుకోవాలి కొత్తిమీర తరుగు. నెక్స్ట్ చిన్న చిన్న కొత్తిమీర ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి కట్ చేసుకునేవి. నెక్స్ట్ కరివేపాకు ముక్కలు చిన్నవి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. కొన్ని అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైకి మనం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నామండి. ఈ పెసరట్లకి మామూలు ఆయిల్తో కాకుండా నెయ్యితో చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఇలా మొత్తం అన్నిటికీ మనం నెయ్యి వేస్తున్నామండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా జస్ట్ పైకి ఒకసారి ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయ్యి ఉంటాయండి. ఇప్పుడైతే మనం వీటిని ఇంకా ఫ్రై అయ్యాయి కాబట్టి ఇంకా రివర్స్ చేసుకోవాలి, తిప్పుకోవాలండి. తిప్పుకుంటే ఇలా మంచిగా మనకి రెడ్ కలర్ని ఫ్రై అవుతాయి. ఇలా మనకి చిట్టి చిట్టి పెసరట్లు అనేవి ఈజీగా మనకి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ పైకి కూడా ఒకసారి నెయ్యి ఇలా వేసుకుంటే యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయండి. దీన్ని అల్లం చట్నీ కానీ ఏదైనా టమాటా చట్నీ దేంతో కూడా తీసుకున్నా చాలా సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, అసలు మిస్ కాకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.